హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Dhammapada పద్యం తొంభై మూడుకి సంబంధించిన పూజ్యనీయులైన అనురుద్ధుని కథ మరియు పద్యం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒకరోజు పూజ్యనీయులైన అనురుద్ధుడు తన వస్త్రాలు చిరిగిపోవడంతో చెత్త కుప్పలలో పారవేసినటువంటి వస్త్రాల కోసం వెతుకుతున్నాడు. పూజ్యనీయుని గత మూడవ జన్మలోని భార్య, ప్రస్తుతం ముప్పై మూడు దేవతాలోకంలో దేవతగా ఉన్న జాలిని అతన్ని చూసింది. దేవత అతనికి సహాయం చెయ్యాలని నిర్ణయించుకుంది. కాబట్టి పదమూడు మూరల పొడవు మరియు నాలుగు మూరల వెడల్పు గల కలిగినటువంటి మూడు దివ్య వస్త్రాలను తీసుకుని, నేను ఈ వస్త్రాలను ఈ విధంగా ప్రదర్శిస్తే పూజనీయుడు వాటిని తీసుకోడు అని తనలో తాను అనుకుని, పూజ్యనీయుడు వస్త్రాల కోసం వెతుకుతున్న కుప్ప ముందు ఒక నిర్దిష్టమైనటువంటి చెత్త కుప్పకు వెళ్ళి వాటిని కేవలం అంచులు మాత్రమే కనిపించే విధంగా ఉంచింది. పూజ్యుడైనటువంటి అనురుద్ధుడు ఆ బట్టలను తీసుకుని తన మార్గంలో సాగిపోయాడు. అతను బట్టలు కుట్టే రోజున బుద్ధుడు అనేక భిక్షువుల సమేతంగా విహారానికి వచ్చి అక్కడ కూర్చున్నాడు. అలాగే ఎనభై ముఖ్యమైనటువంటి ఆర్యులు కూర్చున్నారు. బట్టలు కుట్టడానికి మహాకాశ్యపుడు వస్త్రం మొదట, సారిపుత్రుడు మధ్యలో, ఆనందుడు చివర కూర్చున్నారు. భిక్షువుల సమూహం నూలు నేశారు. బుద్ధుడు సూదిని దారంతో కలిపారు. Moggallana అవసరమైన వాటిని అందజేస్తూ అటు ఇటు తిరిగాడు. ఇంతలో నళిని దేవత గ్రామంలోకి ప్రవేశించి, నా గొప్ప పూజ్యనీయుడు అనిరుద్ధునికి వస్త్రాలు తయారు చేస్తున్నారు. బుద్ధుడు ఎనభై మంది ముఖ్య శిష్యులతో చుట్టుముట్టబడి అనేక మంది సన్యాసుల పరివారంతో కలిసి విహారానికి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. బియ్యం, గంజి మరియు ఇతర వస్తువులను తీసుకుని విహారానికి వెళ్ళండి అని గ్రామస్తులకు చెప్పింది. భోజన సమయంలో పూజ్య Moggallana రోజు ఆపిల్ పండ్లను తెచ్చాడు. కానీ సన్యాసులు వాటిని తినలేకపోయారు. వారు వస్త్రాలు తయారు చేస్తున్నటువంటి ప్రదేశం చుట్టూ Sakka ఒక వృత్తం గీశాడు. భూమి లక్కతో రంగు వేయబడినట్లుగా ఉంది. భిక్షువులు తిని మిగిలిన మృదువైన ఆహార పదార్థం పెద్ద కుప్పగా ఉండిపోయింది. కొంతమంది భిక్షువులు దాన్ని చూసి ఆగ్రహించి, ఇంత తక్కువ మంది సన్యాసుల కోసం ఇంత పెద్ద మొత్తంలో ఆహారం ఎందుకు అందించాలి అని అన్నారు. వారు ఆ విధంగా బుద్ధునికి చెప్పినప్పుడు బుద్ధుడు వారిని ఈ విధంగా ప్రశ్నించాడు. కానీ సన్యాసులారా, అనిరుద్ధుని ఆదేశాల ద్వారా ఈ ఆహారం తీసుకురాబడిందని మీరు అనుకోరు కదా అని అన్నాడు. అప్పుడు సన్యాసులు, అవును పూజ్యులారా, మేము అలానే అనుకుంటున్నాము అని బుద్ధునికి వారు సమాధానం చెప్పాడు. అయితే బుద్ధుడు అప్పుడు వారికి, సన్యాసులారా, నా కుమారుడు అనురుద్ధుడు ఇలా మాట్లాడడు. క్లేశాలను వదిలించుకున్న వారు అవసరాల గురించి మాట్లాడడానికి తమ సమయాన్ని వెచ్చించరు. ఈ ఆహారం ఒక దేవత యొక్క అద్భుత శక్తి వలన సృష్టింపబడింది అని చెప్తూ Buddha భగవానుడు ఇంకా ఈ విధంగా చెప్తాడు.
యస్సాసవా పరిక్ఖీణా ఆహారే చ అనిస్సితో శూన్యతో అనిమిత్తో చ విమోక్ఖో యస్స గోచరో ఆకాసేవ సకుంతానం పదం తస్స దురన్నయం.
ఇప్పుడు మనం దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఎవరి ఆశ్రవాలు నశించాయో, ఆహారం నందు ఆసక్తి లేదో, శూన్యత మరియు అనిమిత్త విముక్తి పొందినారో వారి మార్గం ఆకాశంలో పక్షుల మార్గం వలె తెలుసుకోవడానికి కష్టమైనది. ఎవరి ఆశ్రవాలు అంటే రాగ, ద్వేష, మోహాల వంటి కల్మషాలు పూర్తిగా నశించాయో, ఆహారం పట్ల ఆసక్తి లేదు అంటే ఆహారం కేవలం శరీర నిర్వహణకు మాత్రమే తీసుకుంటూ రుచికి కాకుండా ఉంటారో, శూన్యత మరియు అనిమిత్త విముక్తి పొందినారో వారి మార్గం ఆకాశంలో పక్షులు ఎగురుతున్నప్పుడు వాటి మార్గం ఎలా తెలుసుకోవడం కష్టమో అలాగే ఉంటుందని ఈ శ్లోకం చెబుతుంది. అంటే వారి మార్గం చాలా సూక్ష్మమైనది మరియు సాధారణ వ్యక్తులకు అర్థం చేసుకోవడానికి కష్టమైనది. ఈ శ్లోకం అర్హంతుల యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్టోరీ. మరొక స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you, thank you, thank you.